నిన్న రోజా ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ ఓటమి పోయి మొక్కలో స్పష్టంగా కనబడుతుంది ఒకసారి అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడుకోవాలి ఒకసారి ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంత అసలు పోలీసే లేదు మూడు వేలు ఒక్క పోలీసు సింగిల్ మెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్న దగ్గర అది అవాస్తవం వైఎస్ఆర్ సిపి పార్టీ బలంగా ఉన్న చోట బెటాలియన్ పెట్టారు అనే మాట వాస్తవం నిన్న మార్చార్లలో పల్నాడు ప్రాంతంలో పోలింగ్ మొదలవ్వక ముందే దాడులు జరిగినాయి తెలుగుదేశం కార్యకర్తలు తలలు పగలగొట్టారు దాన్ని ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకొని ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకొని ప్రత్యేక బలగాలను పంపించింది అక్కడ అంటే పోలింగ్ ప్రశాంతంగా జరగాలి ఇలాంటి ఇలాంటి దాడులు గట్రా జరగకూడదని చెప్పేసి అని ప్రత్యేక బలగాలను పెట్టింది ఎక్కడైతే వైఎస్ఆర్ బలంగా ఉందో అని కాదు ఎక్కడైతే వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కార్యకర్తలు దాడులు చేస్తున్నారో అక్కడ మనం దీన్ని కూడా వక్రీకరించడమే ముఖంలో కనబడిపోతుంది నువ్వు ఇంత బేలగా మాట్లాడడం నేను ఎప్పుడు చూడాల రెండు వేల పంతొమ్మిది ముందు చూసా తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఇవాళ వరకు కూడా చూసాను కానీ నువ్వు ఇంత బేలగా మాట్లాడు ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నువ్వు ఎప్పుడు మాట్లాడినా కానీ నీ మాటలో ఒక పైరు ఉంటుంది మాట నన్ను ఎవడో ఏం పీకలేడు మా బొచ్చు పేకలేరు మా ఇంటికి పేకలేరు మా ఇంటి మా ఇంటికి కాదు మాయి మా ఇనప గడ్డీలు మేము దగ్గరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి అయితే అసలు రానే రావు పీక్నెక్ కానీ రావు అంత బలంగా ఉంటాయి లేదంటే ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి మీరు ఒక అమ్మగా అమ్మకేం పుట్టారా పెద్ద సభ్యుట్ వేసుకోవాలి ఒక సభ్యుత్ వేసుకోవాలి అందులో పెద్ద పెద్దగా అరిచేయాలా కానీ ఇవాళ ఇవాళ అలాంటి అరుకులు లేవు ఇవాళని బేల మాటలు వేదరకులు ఇవ్వాలని మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టారు ఇది ఒక రాక్షస పరిపాలన అన్యాయం చేశారు దౌర్జన్యం చేశారు ఓడిపోతున్నాం అని తెలిసి ఇలాంటి దాడులు తెగబడ్డారు మొట్టమొదటి దాడి చేసింది ఎవరు పెట్టింది ఎవరు పోలింగ్ జరగక ముందే టీడీపీ ఏజెంట్లు బూతు లోపలికి రావడం మేము ఇవన్నీ చేసిన కార్యక్రమాలు ఎవరు మీరే కదా వైసీపీ నాయకులే కదా చూడలేదనన్నా అరవింద్ బాబు గారి కార్పెంట్ ఆడి సైగో సైకూగా ఉన్నాడు పిల్లనా కూడా ఉన్నాడు వాళ్ళకి గంజాయి ఇచ్చేశారు మందటి ఇచ్చేశారు వాళ్ళకి వాళ్ళని రోడ్డు మీద వదిలేశారు తెలుగుదేశం కార్యకర్తలు కనబడతా కొట్టం అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చేశారు చర్యకు ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఉండకుండా ఉండదుగా ఉదాహరణకి నిన్న అన్నా శివకుమార్ని తీసుకో నేను ఒక ఎమ్మెల్యేని కదా అని చెప్పేసి బలుబుతో వెళ్ళి సామాన్య ఓటర్ను కొట్టాడు ఓటర్ ఊరుకున్నాడా ఊరుకోలేదే నువ్వు ఎమ్మెల్యే అయితే ఏంటి బొచ్చి ఎవడైతే నాకేంటని చెప్పి తిరిగి కొట్టాడు దాడి మీద చర్యకు ప్రతి చర్య ఉందా లేదా అలాగే ఇది కూడా ఉంటుందన్నా అంటే మీరు ఇక్కడికి వచ్చి మీరు పల్నాడు ప్రాంతంలో మీరు వైసీపీ నాయకులు అందరూ మూకుమ్మడిగా కలుసుకొని తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు తెల్లబగలు కొట్టి రక్తాలు వచ్చేలా కొడతా ఉంటే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు కొడుతున్నారు లేరా బాబు తలమ కొట్టని చెప్పేసి కూర్చుంటారా తల పెడతారా పెట్టరు అడ్డుకుంటారు వీళ్ళైతే దిగు కొట్టడానికి ప్రయత్నం చేస్తారో ఆయన జరిగింది అంతే ఏంటంటే మీ అరాచకాలు మామూలు చే మామూలు అరాచకాల నిన్న పల్నాడు ప్రాంతంలో ఎవడైతే విరవీగిపోయారో మాక్సిమం అందరికీ పని ఒక్కొక్కరు ఉండు పిన్నెళ్ళు కావచ్చు కాశీ మహేశ్వరెడ్డిని అనేది పరిగెట్టించారు మామూలుగా పరిగెట్టచ్చ అంటే మనం ఏదైనా చేసి ఎలాగైనా చేసి మన ఉనికిని మనం కాపాడుకోవాలి పల్నాడు ప్రాంతంలో మనమే రావాలి అంటే పిన్నెళ్ళు కావచ్చు కాశీ మహేశ్వరెడ్డి కావచ్చు లేదంటే అంబట్రాంబాబు కావచ్చు లేదంటే గోపి ఆయన ఉన్నాడు ఆయన కావచ్చు మీరు ఓడిపోయారంటే మీ ప్రస్థానాలు అక్కడ సాగు అక్కడ అంటే మీ దౌర్జన్యాలు ఇవన్నీ కూడా మీకు అక్కడ కొనసాగవు మీరు అక్కడ ఉంటారో ఉండరో కూడా తెలియదు పట్టు ఖచ్చితంగా ఎలాగైనా మనమే రావాలి మనమే రావాలంటే దాడులు చేయాలి దౌర్జన్యాలు చేయాలి ఎలాగ అధికారంలో ఉన్నాం కాబట్టి ఏం గదులు వేసేసుకోవచ్చు మనం అని చెప్పి అనేసి వర్కోట్ అవుతావన్నీ అన్నిసార్లు మనం మన మనకు అనుకూలంగా అన్నిసార్లు జరగవన్నా అంటే మనంతటా మనం దాడులు చేసేసుకొని పోలీసులు పట్టించుకోలేదంటే ఏడుపులు అంటే మరి దయచేసి ఇలాంటి భేద ఏడుపులు తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందని ఇలా దాడులు చేయించారు ఈ అప్ప భయకూర చెప్పమాకండి అన్న ఓటమి భయం మీకుంది ఓటమి మీ నాయకులు పట్టుకుంది కాబట్టి నిన్న పోలింగ్ జరగక ముందే మొదలవ్వక ముందే దాడులకు పాల్పడ్డారు మీరంతా కూడా కళ్ళతో మేము చూసాం కదా ఒక మహిళ తల తలెక్కడి నుంచి ఇక్కడదాకా పగలగొట్టేసారు ఇక్కడ నుంచి ఇక్కడదాకా పగలగొట్టేసారి ఇంచు నుంచి మూడు మూడు అంగుళాల మేరకు తలెక్కడి నుంచి ఇక్కడ దాకా పగిలిపోయింది లోపల ఎముకు కనబడిలో కొట్టారు ఎముకు ఒక మహిళని కూడా చూడకుండా ఆవిడ కాలుదర్ కింద పడిపోయినా సరే కర్రలు తీసుకొని ఆవిని కొట్టారంటే ఎంత క్రూరంగా ఉన్నారో ఒకసారి ఆలోచించుకో చూసావా నిన్న ఆ వీడియోలో మీడియాలో వచ్చింది సోషల్ మీడియాలో వైరల్ అయింది వైరల్ అయినాయి ఆ వీడియోలు కూడా వీడియోలు ఫోటోలు కూడా కనీసం స్పందించావా పార్టీ తరఫున వద్దు ఒక మనిషిగా అయినా సరే స్పందించవా ఒక మహిళల్ని ఒక మహిళపై ఎలాంటి దాడులు చేయడం దుర్మార్గం మనం ఇంకొకటి ఇంకొకటి స్పందించాం మనం స్పందించామండి అది వాళ్ళు ఏదో పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసి బేళగా మొఖం వేసేసి బిక్కు ముఖం ఆడేసుకొని నిన్న రోజా అంతే వాళ్ళు నువ్వు అంతే ఇందా కొడాలని విడి చూసా ఆయనే అంతే ముఖం ఆడిపోయింది ముఖం ఇక్కడ పెట్టేసుకున్నాడు అది ఎందులో పెట్టేసుకున్నట్టు పెట్టేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలు కోడుగా ఉన్నారు అండగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధిక నాకు అర్థమైపోయిన సినిమా వీళ్ళ బ్యాల్ మకాలు వేసారు వీళ్ళు పేల మకాలు అర్థమైపోయిన సినిమా సర్దుకుంటున్నారు అబ్బాయి వీళ్ళ ఓటమి కవర్ చేసుకుంటున్నారు వాళ్ళు అదే పొద్దున్న ప్రజలకి ఎలా చెప్పాలో తెలియక ఎలా కవర్ చేసుకోవాలో తెలియక వీళ్ళ ముందు నుంచి తెలుగుదేశం దాడులు చేశారని దీన్ని ప్రచారం చేసుకుంటూ తీసుకెళ్తాడని చెప్పి మాకు అర్థమైపోయింది మనం ఎన్ని బేలా వేసాలు వేసినా కనుక వర్కౌట్ అవుతుంది ఇంకా ఆ విజయసాయి రెడ్డి కూడా విజయసాయి రెడ్డి కూడా నిన్న కూడా అదే మాటలు మాట్లాడాడు ఇవాళేమో నెల్లూరులో ఏడుకేడు స్వీప్ మొత్తం కొట్టేస్తామేమో అంటున్నాడు ఊరికే వైపేకి అవన్నీ ఏమో అవ్వలే అన్న నీళ్ళ మీరు నువ్వు అస్సలు ఇలాంటి మాటలు మాట్లాడే నీ నోటంట శాంతి శాంతి భద్రతలు ప్రజాస్వామ్యం పరిపాలన ఎలాంటి మాటలు నీకు సూట్ అవ్వు అంటే ఏదో వ్యక్తిగతంగా ఎవరన్నా దాడి చేయించేవనో చేసేవో నేను అన్నా అలాంటి అయితే కాదు ఆ విషయంలో మాత్రం నేను మెచ్చుకోవచ్చు అన్న నువ్వు కానీ కొడాలి నాని కానీ ఎంత మాట్లాడినా వై స్థాయి నాయకులే మాట్లాడతారు కానీ కింద కార్యకర్తల దొరికితే పోరు ఇదైతే వాస్తవం నీ గురించి ఉన్న మంచి ఫీడ్బ్యాక్ అంటే అది ఒకటే నాకు తెలిసిన పట్టుకున్నావు నువ్వు ఎవరన్నా చేసేవో లేదంటే లేదో ఆ నియోజకవర్గాల్లో తెలిసి ఉంటుంది కానీ మేము చూసిన కాడికి మాకు తెలిసిన కాడికి నువ్వు కానీ కొడాలి అని మీ ఇద్దరిలో అది ఒకటే కింద కార్యకర్తలు దొరికితే మాత్రమే అది ఒకటి ప్లస్ ఎందుకంటే మేము గుడివాళ్ళు కూడా చూస్తా ఉంటాం కదా ఆశ్రేట్ నిర్మల అని చెప్పేసి బాగుంటుంది కొడాలని మామూలుగా అవుతుంది ఓ రేంజ్ రేంజ్లో ఆ ఇబ్బంది పెడితే పోలీసుల ద్వారాగా కొద్దిగా ఇబ్బందులు పెట్టుంటే పెట్టుండొచ్చేమో కానీ ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటి మీద వైసీపీ కార్యకర్తలను పంపించు లేదంటే ఇంకోటి ఇంకోటో చేయాలనుకుంటే కొడాలని నరసాల్లో పని చేయొచ్చు కానీ చేయలే అది అంత ఎదవైనా కానీ చేయలే మీ దగ్గర ఉన్న ప్లస్ అది ఒకటే ఓ మాట అంటారు పది మాటలకు దగ్గర అది ఒక్కరు తగ్గించుకుంటే సరిపోద్ది అన్న ఇంకో ఈ ఓటమి కార్యక్రమాలని ఈ ఓటమి నుంచి డైవర్ట్ చేసే ప్రయత్నం దీన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేయమక్కన్న మీ సినిమా అయిపోయింది మీ ఓటమి క్లియర్ గా మీకు కనబడిపోతుంది కనబడిపోతున్న మూలాన్ని ఈ బేల ఎడుపులు అన్ని కూడా నువ్వు ఏడ్చినా రోజా ఏడిసినా లేదంటే విజయసాయి రెడ్డి ఏడ్చిన కొడాలని ఏడ్చినా లేదంటే నేను సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా ఎవడు మాట్లాడినా ఓడిపోతున్నాం అనే సంకేతాలు బలంగా ఉన్నాయి మీకు దాన్ని కవర్ చేసుకోవాలి